వ్యక్తి కేవలం ఒక్కసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా సరే నిత్యం ప్రజల కోసం పోరాటం చేసినాడు. ఎండనగా వాననగా పాదయాత్రలు చేసినాడు, దీక్షలు చేసినాడు, ధర్నాలు చేసినాడు. ప్రజల కష్టాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారు. అట్లాంటిది తన మొత్తం జీవితంలో కూడా ఎప్పుడూ ప్రతిపక్షంలోనే ఉన్నాడు. కేవలం ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలోనే మాత్రమే ఈ ప్రభుత్వంలో ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. విశ్వేశ్వరరెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈ నియోజకవర్గానికి ఏమేం చేసినామో నేను ముందుగా ఈ మండలం నుంచే మొదలు పెడతా. ఎందుకంటే నాకు ఒక అలవాటు ఉంది, ఏది చేసినా కూడేరు మండలం నుంచే మొదలు పెట్టడం నాకు ఒక అలవాటు ఉంది. నేను దాన్ని చాలా సెంటిమెంట్ గా భావిస్తా కాబట్టి ఇదే కూడేరు మండలం గురించే నేను మాట్లాడతా. మొట్టమొదటిగా ఊరు పుట్టినప్పటి నుంచి రోడ్డు లేని కొట్టుకూరుకి ఎవరు రోడ్డు వేయించినారన్నా? ఊరు పుట్టినప్పటి నుంచి రోడ్డు లేని కమ్మూరికి రోడ్డు ఎవరు వేయించినారన్నా? మాట ఇచ్చి మాట తప్పకుండా మళ్ళా ఎన్నికల్లో ఓటు అడిగే పాటికి మీ ఊరికి రోడ్డు వేపిస్తా అని చెప్పిన వ్యక్తి ఎవరు? విశ్వేశ్వరరెడ్డి గారు. దాంతో పాటు ఈ రోజు కూడేరు నుంచి మరుట్ల 3వ కాలనీ వరకు రోడ్లు మొదలు పెట్టించినటువంటి వ్యక్తి ఎవరన్నా? మళ్ళా జల్లిపల్లి నుంచి కొరకోడు, కొరకోడు నుంచి చోళ సముద్రం, చోళ సముద్రం నుంచి నారాయణపురం, ఇన్ని రోడ్లు ఈ మండలంలో ఏపించింది ఎవరు?
అదేవిధంగా ఒకసారి తమిళనాడుకు సంబంధించినటువంటి రైతు కాదు కాంట్రాక్టర్, ఈ ఇప్పేరు చెరువుకు సంబంధించి కాలువ తవ్విన వ్యక్తి, ఇట్లాంటి టైంలోనే ఎన్నికలు వస్తాయని చెప్పి పోయినసారి పయ్యావుల కేశవ్ బలవంతం చేసి నేను నీకు డబ్బులు ఇప్పిస్తాను నువ్వు కాలువ తవ్వమంటే ఆయన ఆ రోజు తవ్వి నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తా అని చెప్పి జనాల్ని మోసం చేస్తే ఆ వ్యక్తికి బిల్లు రాకపోతే ఇదే విశ్వేశ్వరరెడ్డి దగ్గరికి ఆ వ్యక్తి, తమిళనాడు వ్యక్తి, తన చిన్న కూతుర్ని, కొడుకుని, భార్యని పిలుచుకొని వచ్చినాడు. అన్నా మాకు నిజంగంటే రాజకీయం తెలీదు, మేమేదో కాంట్రాక్టర్లు చేసేవాళ్ళం, మాతో తవ్విచ్చినారు. దాదాపు 8 కోట్లకి ఈరోజు 2 రూపాయల వడ్డీతో నాకు దాదాపు 2-3 కోట్ల రూపాయలు అప్పయిందన్నా అని చెప్తే ఆ రోజు లేని జీవోని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడించి స్పెషల్ బడ్జెట్ లో జీవో సృష్టించి మళ్ళా ఇప్పేరు చెరువుకి నీళ్లు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి విశ్వేశ్వర రెడ్డి గారు. మాకు తెలుసు, ఆ ఏదైతే కాలువ పొడవున తవ్విన రైతులందరూ కూడా దాదాపుగా 70 నుంచి 80% మంది తెలుగుదేశం వాళ్ళ భూమిల్లోనే తవ్వినారని తెలుసు, వాళ్ళకి డబ్బులు వస్తాయని తెలుసు. కానీ అది చూడకుండా ప్రజలకు నీళ్లు ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు ఇప్పేరు చెరువుకి నీళ్లు ఇచ్చినాం. వీటితో పాటు ఒక కూడేరు మండలానికే దాదాపుగా ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో 1500 ఇల్లులు కట్టించినటువంటి గొప్ప మనసున్నటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్తున్నాను. పోయిన ప్రభుత్వంలో ఎన్ని కట్టినారు తెలుసా అన్న? ఎన్ని కట్టినారు తెలుసా మీ మండలంలో? ఈ ప్రభుత్వంలో 1500 ఇల్లులు కడితే పోయిన ప్రభుత్వంలో మీ మండలం అంతా కలిపి 132 ఇల్లులు కట్టినారు. ఎన్ని కట్టినారు? ఆ 132లో కూడా మండల వ్యాప్తంగా నేను చెప్తున్నా, ఆ 132 ఇల్లులు ఎవరంటే జన్మభూమి కమిటీ మెంబర్లు కట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కట్టుకున్నారు, ఒకింటికి 2, 3, 4 బిల్లులు కట్టుకున్నారు. నిజమా కాదా అని అడుగుతున్నాను నేను ఇక్కడ వాళ్ళందరికీ. ఇదే అరవకూరులో కూడా జరిగింది, అది కాదా అని అడుగుతున్నాను. కరెక్టా? ఇదే మండలంలోనే కొన్ని వేల పట్టాలు ఇచ్చినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మళ్ళా విశ్వేశ్వరరెడ్డి ఎందుకు కావాలో నేను చెప్పినా ఈరోజు, కేశవ్ ఎందుకు వద్దో కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఈరోజు.